మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి మీన రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది గ్రహాలు అనుకూలమా ప్రతికూలమా ఏ గ్రహాలు యోగిస్తాయి ఏ గ్రహాల ప్రభావం వలన యోగం అవయోగం కలుగుతుందనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం నవగ్రహాలలో శుభకరుడైనటువంటి గురువు మిథున రాశిలో వక్రగతిన సంచారం చేస్తూ చేసేటువంటి చిన్న చిన్న ప్రయత్నాల్లో మీకు వెసులుబాటు కలిగి పనులు సాఫీగా జరుగుతూ ఉంటుంటాయి కొన్ని ప్రయత్నాల్లో ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా కొద్దిపాటి ధైర్యము కష్టముతో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోగలుగుతారు గురువు మిథున రాశిలోనే సంచారం చేస్తూ అర్ధాష్టమ గురు ప్రభావము అలాగే జన్మశని ప్రభావం కూడా తోడై ఉన్నటువంటి కారణం చేత ప్రతి పనియందు కూడాను ఆసక్తి లేకపోవడము గృహంలో కంటే బయట ఎక్కువగా గడపాల్సినటువంటి పరిస్థితి రావడం చికాకులతో కూడుకున్నటువంటి జీవనము ముఖ్యంగా ధనము ఖర్చు అయిపోతూ ఉండడం మీ యొక్క కీర్తి ప్రతిష్టలకి భంగం కలిగే విధంగా చుట్టుపక్కల వాతావరణం ఉండడం ఇవన్నీ వాటికంతటవే గ్రహాల యొక్క ప్రభావం మీకు జరుగుతూ ఉంటుంటాయి మీకు తెలియకుండానే సమస్యల వలయంలో ఆ రెండు నెలల పాటు చిక్కుకొని ఉంటారు కర్కాటక రాశిలో సంచారం చేస్తుంటారు ఇది చక్కటి యోగ కాలముగా చెప్పవచ్చు ఈ సమయంలో మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకోగలుగుతారు శుభ కార్యాలలో మీకు మీ హస్తం ఉంటుంది అన్ని విధాలుగా మీకు శుభం జరుగుతుంది ధనపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది రుణగ్రస్తులవుతారు రుణదాతలు మళ్ళీ తిరిగి డబ్బుని పొందలేకపోతారు అంటే మీరు ఇచ్చిన డబ్బుని తిరిగి పొందలేకపోతారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి ఈ సంవత్సరం అంతా కూడాను శని అనుకూలము కాదు ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా విద్యా సంబంధమైనటువంటిది కాబట్టి విద్యార్థులకి సాధారణమైనటువంటి ఫలితాలు కలుగుతాయి కాబట్టి ఎక్కువగా కష్టపడాలి అనుకున్న దానికంటే ఎక్కువ శ్రమ పడాలి తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల విద్య పట్ల తమ పిల్లలకు ఉన్నటువంటి విద్య పట్ల ఎక్కువ శ్రద్ధ పరి కనబరిస్తే తప్ప మంచి ఉచ్చి ఉత్తీర్ణత శాతంతో పొందలేకపోతారు ఈ కష్టం మొదటి ఐదు నెలలు ఎంత బాగా కష్టపడగలిగితే ఆ ఫలితము పొందగలుగుతారు విదేశీయానానికి అనుకూలమైనటువంటి సమయం మంచి ఉత్తీర్ణత కలిగి ఉన్నటువంటి కారణం చేత నచ్చిన యూనివర్సిటీలో ప్రవేశం లభిస్తుంది విదేశీయానానికి అనుకూలంగా ఉంటుంది ఈ గురువు ఎంత యోగిస్తున్నప్పటికీ కూడా ఫలితం ఉండదు కాబట్టి అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు మొదటి మే వరకు కూడా జనవరి నుంచి మే వరకు కూడా కష్టపడే తత్వాన్ని అలవర్చుకోండి ఆ తదనంతరం ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం గ్రహమే మీకు దగ్గరుండి అందిస్తుంది ఇక సంబంధించినటువంటి ఉద్యోగ విషయానికి సంబంధించినటువంటి వివరాలు తర్వాత మనం తెలియచేసుకుందాం ఏ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి ఏ సమయంలో చేయకూడదు ఎప్పుడు ఉద్యోగం వస్తుందనే విషయాలు క్లుప్తంగా ముందు ముందు తెలుసుకుందాం ఇక వివాహ విషయానికి వచ్చేసేసరికి ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా అవివాహితులకి వివాహము జరుగుతుంది అందులో సందేహము లేదు ఇది ప్రధానంగా చెప్పుకోదగినటువంటిది ఇక మిగతా సమయాల్లో అంటారా ప్రయత్నము చేయక తప్పదు ఈ సమయంలో ప్రయత్నం కంటే మిగతా సమయంలో ప్రయత్నం చేస్తే ఇక దాంపత్య సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో మొదటి రెండున్నర నెలలు మిశ్రమ ఫలితాలు ఉన్న దంపతుల మధ్య లేదా జీవిత భాగస్వామి వ్యాపార భాగస్వాముల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సంయమనం మనమని పాటించండి లౌక్యంతో నవ్వుతో చిరునవ్వుతో సమస్యల్ని పరిష్కరించుకోండి ఇక ఆరోగ్య విషయానికి వచ్చేసేసరికి జన్మశని వ్యయశని రాహు ప్రభావము ఇటు కేతు కూడా అనుకూలంగా లేకపోవడము అలాగే గురువు కూడా అనుకూలంగా లేకపోవడం చాలా మటుకు ఒక అనారోగ్యం తెలియని ఒక బాధ ఏదో ఒక సమస్య వెంటాడుతున్నట్టుగా ఉంటుంది కానీ తప్పదు ఈ సమస్యల నుంచి బయటపడక తప్పదు దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి అలాగే డైట్ మెయింటైన్ చేయాలి ఫుడ్ కంట్రోల్లో పెట్టుకోవాలి ఇలా మనం జాగ్రత్తగా ఉండగలిగితేనే ఆరోగ్యం పట్ల మనం లాభదాయకంగా ఉంటుంది లేకపోతే మీనరాశి వాళ్ళు అనారోగ్య సమస్యలు తెచ్చుకోక తప్పదు శరీరంలో నిస్సత్వ ఎక్కువగా ఉంటుంది ఎంత తిన్నప్పటికీ కూడా ఆ యొక్క ఫలితాన్ని మీరు పొందలేకపోతారు అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లము ఇండైజేషన్ ప్రాబ్లము అసిడిటీ ప్రాబ్లం అనేటువంటిది మిమ్మల్ని బాధ పెడుతుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి ఇక సంతాన విషయానికి వచ్చేసేసరికి ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి తప్పకుండా జూన్ నుంచి అక్టోబర్ నెల కాలంలో మంచి వార్త వింటారు సంతానవంతులు అవుతారు సందేహమే లేదు విదేశీయానానికి సంబంధించి చెప్పాను కదా ఈ మొదటి ఐదు నెలలు బాగా కష్టపడితే వచ్చే ఫలితమే మిగతా ఐదు నెలల్లో మీరు పొందగలుగుతారు లేకపోతే ఆ మొదటి ఐదు నెలలు నిర్లక్ష్యం చేశారా మీకు ఫలితము దక్కదు గుర్తుపెట్టుకోండి విదేశీయానానికి ఆటంకాలు అసలు మీరు ఎలిజిబులే కారు కాబట్టి మొదటి ఐదు నెలలే బాగా కష్టపడండి విద్య పట్ల మరీ మరీ హెచ్చరిస్తున్నాను ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అంత శుభమైనటువంటి సమయం మాత్రం కాదు అధికారులు పార్టీ పెద్దల యొక్క అండదండలు ఉంటాయి కానీ పోస్టులు మాత్రం దక్కించుకోలేకపోతారు ఏదైనా ప్రయత్నం చేసి దక్కించుకుందామన్నా ఆ డబ్బు వృధా ఖర్చే తప్ప దేనికి ఉపయోగపడదు ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తూ పెద్దల యొక్క సహాయ సహకారాలు పొందుతూ జనంలో అప్పుడప్పుడు జనంలో కలుస్తూ ప్రజాదరణ పెంచుకునే ప్రయత్నం చేయండి తప్ప పోస్టుల కోసం అర్రులు చాచకండి ఇక వ్యాపారస్తులు ముఖ్యంగా ఇటుక ఇసుక ఇనుము రంగంలో ఉన్నటువంటి వాళ్ళు చర్మ సంబంధము తోలు సంబంధమైనటువంటి వ్యాపారస్తులు గ్రౌండ్ ఆయిల్స్ ఎడిబుల్ ఆయిల్స్ సంబంధించినటువంటి వాళ్ళు ప్లాస్టిక్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి వ్యాపార విస్తరణ పనికిరాదు ఈ సంవత్సరం అనుకూలంగా లేదు ఉన్నటువంటి వ్యవహారంలోనే మీరు ముందుకు సాగండి తప్ప కొత్తగా ప్రయత్నాలు చేయకండి ఈ సంబంధించినటువంటి ఎఫ్ఎంసీజీ హోటల్ మరియు రెస్టారెంట్ అలాగే టిఫిన్ సెంటర్సు జనరల్ స్టోర్సు సూపర్ మార్కెట్సు విద్యాలయాలు కళాశాలలు బంగారు వ్యాపారస్తులు రోడ్ సైడ్ వెండర్స్ పికిల్స్ అమ్ముకునేటువంటి వాళ్ళు అలాగే ఈ సంబంధించినటువంటి దైవ సంబంధమైన వృత్తులు వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళు తీర్థయాత్రలు చేయించేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళు జూన్ నుంచి అక్టోబర్ మధ్య కాలంలో మీకు అధిక రాబడి ఉంటుంది మిగతా సమయాలలో కష్టమే డబ్బులు ఖర్చు అవుతాయి కాబట్టి ఆచితూచి మీరు మీ యొక్క డబ్బుని వెచ్చించండి తప్ప వృధాగా పెట్టుబడులు మాత్రం పెట్టకండి ఇది అనుకూలము కాదు ఇక గమనించుకున్నట్లయితే కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఎందుకనంటే ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి కళారంగంలో వాళ్ళు అనగా సినిమా రంగము సీరియల్స్ సోషల్ మీడియా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి కానీ మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళు ఉంటారు అడ్వాన్సే ఇస్తారు తప్ప మిగతా బ్యాలెన్స్ ఇవ్వలేక ఎగ్గొడతారు కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్త పడండి పేరు కీర్తి విషయంలో మాత్రం ఢోకా లేదు అని చెప్పవచ్చు ఇక ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు శాస్త్రీయమైనటువంటి సాధారణ పంటలు వేసుకోండి కమర్షియల్ పంటల జోలికి వెళ్ళకండి అన్ని విధాలుగా మీకు తెలిసినటువంటి పంటల్ని వేసుకోవడం ద్వారానే మీరు లాభపడతారు అంతే తప్ప పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా వేరే వాళ్ళని మీరు అనుకరించకండి తద్వారా మీకు నష్టమే ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఇంతకుముందు ఉన్నటువంటి దానికంటే కూడా కొనసాగింపు ఏమి గొప్పగా ఏమీ ఉండదు అంటే పేరు ప్రఖ్యాతుల వ్యవహారంలో కావచ్చు ఉద్యోగ వ్యాపారాల వ్యవహారంలో కావచ్చు ఇతరత్ర ఏ వ్యవహారంలోనైనా కానీ సాధారణమైనటువంటి జీవన విధానమే తప్ప గొప్పగా మార్పు ఈ మీనరాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ఉండదు పైపెచ్చు మీ సర్వీసును వాడుకొని మీకు సంబంధించినటువంటి విలువ ఇవ్వకపోవడమే జరుగుతుంది తప్ప మీకు ప్రతిఫలం అనేటువంటిది ఉండదు అంతేకాకుండా డబ్బులు ఎవరికీ అప్పుగా ఇవ్వకండి మీకు అచ్చిబాటు ఈ సంవత్సరం అనుకూలంగా లేదు నష్టపోవడమే మీకు కలుగుతుంది ఇక అన్నిటికంటే ముఖ్యంగా వివాహం కానీ అమ్మాయిలకి వివాహము సంతానవంతులు కానీ అమ్మాయిలకి సంతానం కలగడం ఇవన్నీ కూడా ఈ మీనరాశిలో జన్మించినటువంటి స్త్రీలు పొందగలుగుతారు అయితే ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో యువతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు బాగా కష్ట పడితే తప్ప ఫలితం పొందలేనటువంటిది కావున అధికారుల మెప్పు కోసం ఎక్కువగా కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి ఈ మీనరాశిలో జన్మించినటువంటి మహిళలకి స్త్రీలకి కలుగుతుంది అని చెప్పవచ్చు ఇక ఉద్యోగ సంబంధంగా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఈ ఉద్యోగ సంబంధముగా ఏ సమయంలోనైతే చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని గనక మనం గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారు కొన్ని సమయాలు మాత్రం కీలకమైనటువంటి సమయము ప్రధానంగా ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి జూన్ పదిహేను నుంచి జూలై పదిహేనో తారీఖు వరకు అనుకూలంగా ఉండేటువంటి సమయము ఇక ఆగస్ట్ పదిహేడో తారీఖు నుంచి సెప్టెంబర్ పదహారో తారీఖు వరకు అనుకూలంగా ఉండేటువంటి సమయం ఇక ఈ సంవత్సరం డిసెంబర్ పదహారు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు అలాగే ఈ సంవత్సరం జనవరి పద్నాలుగో తారీఖు నుంచి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు వరకు అనుకూలంగా ఉండే సమయం ఈ సమయంలో కనుక మీరు ఉద్యోగ ప్రయత్నాలు అనగా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడం ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడం లేదా కొత్త సంస్థలలో ఉద్యోగం కోసం వెతుక్కోవాలనుకుంటే ఆ కొత్త సంస్థల్లో ఉద్యోగం రావడం ఇవన్నీ కూడా జరిగిపోతాయి మిగతా సమయంలో గనుక చేసుకున్నట్లయితే ఆశించి భంగపడని తప్ప వేరే ఇబ్బంది ఉండదు కాబట్టి కష్టపడాల్సి వస్తుంది మిగతా సమయాల్లో ఇక ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా అనవసరమైన ఖర్చులు మార్చి నెల వరకు ఉంటాయి వృధా ప్రయాణాలు కష్టాలు ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి ఏప్రిల్ నెలలో ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి నేను గొప్ప ఒక అహంకారం కానీ లేకపోతే ఎవరిని లెక్క చేయని తత్వం కానీ ఉండడం వల్ల చాలా నష్టపోతారు ఇక మే ఒకటి నుంచి జూన్ పంతొమ్మిదో తారీఖు వరకు కూడా కుటుంబ సభ్యుల మధ్య వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి అనవసరంగా ఇతరులతో మాటలు పడాల్సినటువంటి పరిస్థితి ధన నష్టం ఎక్కువగా ఉంటుంది జూన్ ఇరవై నుంచి ఆగస్ట్ ఒకటో తారీఖు మధ్య కాలంలో ఇతరుల యొక్క సహాయ సహకారాలు మీకు చాలా ఎక్కువగా ఉండడం తద్వారా డబ్బు పరంగా కావచ్చు అన్ని విధాలుగా మంచి శుభమైనటువంటి వాతావరణంలో ఉంటారు ఉద్యోగ సందర్భంగా ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ తల్లిగారి ఆరోగ్యం పట్ల సిద్ధ వహించడం కానీ వాహన ప్రమాదాలు చోటు చేసుకోవడం కానీ లేకపోతే జీవిత భాగస్వామి వ్యాపార భాగస్వాముల మధ్య ఇబ్బందులు కానీ జీవిత భాగస్వాములతో వ్యాపార భాగస్వాములతో ఎవరితో కలిసి పనిచేస్తున్న వాళ్ళతో సమస్యలు అనేటువంటివి ఉంటాయి ఇది ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి కలిగేటువంటిది ఇక ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఏ సమస్య అయినప్పటికీ కూడా ఈ మీనరాశిలో వాళ్ళకి గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత దైవానుగ్రహం తప్పనిసరి ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో మన పీఠమాధ్వర్యంలో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ప్రతీ నెల పన్నెండు మాసాలు ప్రతీ నెల ఒక పర్వదినం రోజున పుణ్యక్షేత్రంలో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు హోమాలు అంటే ఆరోగ్యం కోసం ఉద్యోగం కోసం వివాహం కోసం దాంపత్యం కోసం ఆర్థిక బాధలు శత్రు సమస్యలు కోర్టు సమస్యల కోసం ఇలా ఇరవై ఒక్క రకాలైనటువంటి హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి కాంటాక్ట్ చేసి మీ గోత నామాదులు నమోదు చేసుకోవచ్చు